Welcome to CN TV.
దానికి ఎంత టైం పడుతున్నాయి మీకు తెలిసిన. అదర్వైజ్ అది పకడ్బందీ అనకాపల్లిలో లేకుండా మన ఏరియాలో జరగాలి. ఇంకా ఒకటి, విజయనగరంలో 800 kgs, 400 kgs గాంజాయి సీజ్ చేయడం జరిగింది. Same route, just 2 days తర్వాత. మీరు చెప్పిన మాటలో ఏమైనా సత్యత ఉంటున్నాయి? దీనిపైన పోలీస్ ఖచ్చితంగా మన తరపున ఏమైనా చేయాలి. ఆ ట్రైబల్ లక్ష్మీపురం విలేజ్లో ఏమైనా సమస్య ఉంది, దీనికి నిదానం ఖచ్చితంగా చేస్తున్నాం. మీకు అవగాహన ఉన్నా లేదు, నేను మళ్ళీగా చెప్తున్నా. 6 ఇయర్స్ బ్యాక్ నేను అక్కడ ఏఎస్పీగా ఉంటున్న సమయంలో లక్ష్మీపురం ప్రాంతం నుండి ఇద్దరు పిల్లలకి కిడ్నాప్ అయిన గాంజాయి వాళ్ళు. అప్పుడు ఎవరు తీసుకువచ్చారు వాళ్ళు? వాళ్ళు డిమాండ్ చేసిన ఆ ట్రైబల్స్ మీట్ అయిపోతున్నారు కాదు. పోలీస్ వాళ్ళు రిస్క్లో వెళ్ళి చిత్రకొండ ప్రాంతంలో, అప్పుడు మీ అందరికీ అవగాహన ఉన్న మావోయిస్ట్ సమస్య ఎంత పెద్దగా ఉంటుంది, 6 ఇయర్స్ బ్యాక్. అదే లక్ష్మీపురం విలేజ్, ఆ ఊరు వాళ్ళు పిల్లలు, ఇదే పోలీస్ అప్పుడు వాళ్ళకి సాయం చేసినారు. ఈసారి కూడా ఖచ్చితంగా ఆ ఊరు వాళ్ళకి ఏమైనా సమస్య ఉంటే సాయం చేస్తున్నాం. మనకి ఆపర్చునిటీ ఇవ్వాలి, మనకి ఖచ్చితంగా పోలీస్ వాళ్ళు పరిచయం చేయాలి సమస్య. అండ్ పోలీస్కి సాయం చేస్తే అప్పుడు మాత్రమే ఈ ప్రాంతం వాళ్ళకి అభివృద్ధి వస్తున్నాయి. మీ అందరికీ అవగాహన ఉన్న నిన్న ఒక పెద్ద న్యూస్ కూడా జరిగినాయి.
Sabbavaram.
Bonda కమ్యూనిటీ ఒడిశా వాళ్ళు ఫస్ట్ పిల్లలు NIT exam clear చేశారు. ఆ కమ్యూనిటీ ఒడిశా మనకి గిరిజన ప్రాంతం, అది కూడా మంగళగిరి, మల్కాన్గిరి డిస్ట్రిక్ట్.
మాచకండి. డాక్టర్ వన్కడిల్లి.
తెలుసునా? We want మన ప్రాంతం వాళ్ళ పిల్లలు కూడా ఎట్లాగా ఎగ్జామ్స్ క్లియర్ చేయి, మంచి అభివృద్ధి, మంచి సక్సెస్ స్టోరీ మనకి చెప్పాలి. అప్పుడు మాత్రం ఈ స్ట్రాటజీ మనకి సఫలవుతుంది. ఆ సక్సెస్ స్టోరీ ఖచ్చితంగా ప్రతి ప్రాంతంలో కూడా ఉండాలి.
సార్.
ఒకటే మండలం కాదు, అన్ని మండలంలో ఉండాలి. ఈ లక్ష్మీపురం మండలంలో కూడా అదే ఊరు నుండి ఒక్కరు ఖచ్చితంగా అయ్యి మంచి ఎగ్జామ్ కానీ మంచి కాంపిటేటివ్ ఎగ్జామ్లో పాస్ అయ్యి మొత్తం ఊరిలో ఒక ఎగ్జాంపుల్గా వాళ్ళు ఒక లీడర్షిప్ లాగా చూపించారు. సో దీనికోసం ఆ ఊరు సర్పంచ్ను నేను పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తాం మీడియా బంధువులతో, ఎవరైనా పిల్లలు ఎట్లాగా మంచిగా చదివే వాళ్ళు ఉంటే మన దృష్టిలో తీసుకో, we will help, 100% we will help.
ఇప్పుడు అన్నవరం, చింతపల్లి కేసు చూపించారు.
గాంజాయి తీసుకు వెళ్తున్నాయి ఇంకా ఒకరికి ఇవ్వడానికి కోసం. గాంజాయి తీసుకొచ్చిన వాళ్ళు, వాళ్ళు తెలిసిన వాళ్ళ మనిషి, వాళ్ళు పరిచిత్ ఒకరు ఒరిస్సా ప్రాంతంలో ఉంటున్నారు, వాళ్ళ దగ్గరికి తీసుకొచ్చి మనకి వెహికల్ చెకింగ్లో ఈ దొరికిన ఈ గాంజా, అదేవిధంగా చింతపల్లి పోలీస్ స్టేషన్స్ లిమిట్లో 415 కేజీస్ గాంజా. సో రెండు కలిపి already it is touching 800 kgs total. It is not a small amount of seizure. So ఈ 100 డేస్ ప్రోగ్రాంలో ఇప్పుడు దాకా మనకి ప్రోగ్రెస్ జరిగిన మీ సమక్షంలో అన్ని వివరణ ఇస్తున్నాం. సో that మనకి ఈ ప్రాంతంలో జరుగుతున్న సీరియస్నెస్ మిగతా చోట్ల మీడియా బంధువులు మీ ప్రింట్ మీడియా, మీ ఎలక్ట్రానిక్ మీడియాతో అందరినీ అవగాహన చేయొచ్చు. ఇప్పుడు దాకా 100 డేస్లో ఈ 80 డేస్ ఆల్రెడీ అయిపోయినా ఈ రోజు వరకు. దాంట్లో 73 కేసెస్ నమోదైనాయి. సుమారు 5654 kgs of ganja seizure జరిగినాయి. దాంట్లో హషీష్ ఆయిల్ కూడా 100 గ్రామ్స్ ఆఫ్ క్వాంటిటీలో ఉన్నాయి. 265 అక్యూజ్డ్ పర్సన్స్ని ఐడెంటిఫై చేయడం జరిగినాయి. 185, 183 అక్యూజ్డ్ని అరెస్ట్ చేయడం జరిగినాయి. దీని తర్వాత పాత కేసెస్లో, గత సంవత్సరంలో నమోదైన, ఇంకా ముందుగా నమోదైన కేసెస్లో కూడా 63 పర్సన్స్ ఇప్పుడు వరకు పారిపోయిన మనిషి అక్యూజ్డ్ పర్సన్స్ని కూడా అరెస్ట్ చేయడం జరిగినాయి. ఈ క్రమంలో మన ప్రాంతం నుండి స్పెషల్ టీమ్స్ని ఫామ్ చేసి ఒరిస్సా ప్రాంతంని కూడా పంపించి అటువైపు కూడా అబ్స్కాండింగ్ అక్యూజ్డ్ని పకడ్బందీగా అరెస్ట్ చేయడం జరిగింది.